కరెంటు బిల్లులు ముట్టుకుంటే ఇవాళ షాక్ కొడతా ఉన్నాయి అధ్యక్ష.
Yes, please conclude.
కరెంటు బిల్లులు ఇంతకు ముందు నెలకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాకముందు నూట యాభై రూపాయలు కరెంటు బిల్లు వస్తా ఉంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇవాళ ఐదు ఆరు వందల రూపాయలు కరెంటు బిల్లు వస్తా ఉంది.
Yes, please conclude. Please, please conclude. No, please conclude. Please.
ఐదు ఆరు వందలు కరెంటు బిల్లు వస్తా ఉంది.
దయచేసి కంక్లూడ్ చేయండి.
We are staging a walkout on this అధ్యక్ష.
నేను చెప్తా ఉన్నా తల్లి, ప్రతి ఒక్కరికి నేను ఇవాళ చెప్తా ఉన్నా, రెండు వందల యూనిట్లు దాకా అంటే మీరు సెల్ ఫోన్ వాడచ్చు, రెండు ఫ్యాన్లు తిరగచ్చు, దాదాపుగా పదహారు గంటలు పదహైదు గంటలు టీవీ చూడొచ్చు, దాదాపుగా రెండు మూడు లైట్లు ఉండొచ్చు, అంతా కలిపి దాదాపుగా రెండు వందల యూనిట్ల వరకు ఇబ్బంది లేకుండా మీరు ఎన్ని చేసినా కూడా నూట యాభై యూనిట్లు దాటవు. మీకు చెప్తా ఉన్నా, రెండు వందల యూనిట్ల వరకు మీకు కరెంటు ఉచితంగా ఇస్తామని చెప్పి మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా.
ఇవన్నీ కూడా మీ కళ్ళ ఎదురునే తీసుకొని వచ్చి మీ కళ్ళ ఎదురునే పెట్టి ఈ రేట్లన్నీ కూడా పూర్తిగా తగ్గించేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా.
ఈ నెల ఎంత వచ్చింది మీకు?
ఇంత వచ్చింది చూడండి సార్, పన్నెండు వందల యాభై ఒక రూపాయలు వచ్చింది సార్.
ఉమ్. ఉమ్.
ఐదు వందలు ఆరు వందలు ఐదు వందలు అట్లా వచ్చే బిల్లు ఇప్పుడు ఇంత వస్తుంది.
ఆ. ఉమ్.
మూడు నెలల నుండి ఇట్లా వస్తుంది సార్, మూడు నాలుగు నెలలు అయింది ఇట్లా వచ్చి.
నాలుగు నెలల నుంచి. ఉమ్. మామూలు ఎండాకాలం అంటే ఎక్కువ కాదు సార్, ఇప్పుడు ఈ వర్షాకాలంలో కూడా ఇంత బిల్లులు.
వర్షాకాలంలో కూడా ఇంత వచ్చింది. అసలు ఫ్యాన్ వాడటమే లే, కరెంట్ లేదు, ఎట్లా చేస్తారు?
ఉమ్. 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 మీకు మీకు బాగా ఇబ్బంది అనిపిస్తుంది సార్ ఈ బిల్లులు?
ఎందుకు ఇబ్బందిగా అనుకుంటాను?
ఉమ్.
నేను ఒక టై మామూలు టైలర్ని, నేను ఇన్ ఇంట్లో కుట్టుకుంటాను, మడిగి కూడా లేదు నాకు, దుకాణం కూడా లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంట్లో కుట్టుకొని ఎట్లా నేను ఇది చేస్తున్నాను? నేను ఎట్లా బిల్లు కట్టాలా నేను ఇట్లా ఇట్లా వస్తే?
HelloAP_ByeByeYCP.